అండ్ ఈ దీపావళి సెలవుల్లో కుటుంబ సభ్యులతో Char Dham Yatra Gujarat లో ద్వారకాధామ్, రుక్మిణీమాత టెంపుల్, నాగేశ్వర జ్యోతిర్లింగం, ఇంకా అలాగే త్రివేణి సంగమం, పక్కనే రాముల వారి గుడి, సోమనాథేశ్వర జ్యోతిర్లింగం, పంచపాండవులు స్థాపించిన పంచశివలింగాలు, ఇంకా అలాగే ఇక్కడ కొనుక్కోవాల్సినవి ఇలా అమ్ముతూ ఉంటారండి సైడ్. ఇంకా తెల్లవారుజాము సూర్యోదయం వేళ 7 గంటల సమయంలో సాలంగపూర్ హనుమాన్ ధామ్, చాలా ప్రసిద్ధి చెందిన హనుమాన్ టెంపుల్ అండి. ఎక్కడెక్కడో దూర ప్రాంతం ఉండేది, ఇంకా వచ్చి దర్శించుకుంటుంటారు. వెహికల్స్ చూసారా వస్తూనే ఉన్నాయి, ఆవులు ఎక్కువే ఉన్నాయి, పల్లెటూరు అయినా సరే ఈ విధంగా హనుమంతుల వారు ఇక్కడ ఈ విధంగా దర్శనమిస్తారు. ఇంకా జనాభా చూసారా, ఇదంతా టూరిస్ట్ ప్లేస్. ఇంకా అలాగే ఇంకా నైట్ టైం అయితే వైభవంగా లైట్ సెట్టింగ్ చాలా బాగా కనిపిస్తుంది గుడి అంతాను. ఎంత చూసినా తని తీరదండి. చాలా వందల ఎకరాల్లో ఇంకా గుడి కట్టడం. ఇంకా ఫుల్ వెడితే చూసేద్దామా మరి. ద్వారకాలో అడుగు పెట్టేసాం. ద్వారకాధీశ్ మెయిన్ ఎంట్రన్స్ గేట్ నుండి ఇక్కడ నుండి స్టార్ట్ అయిపోతున్నామండి. ఈ రోడ్డు మార్గం గుండా తిన్నగా నేరుగా గుడి దగ్గరికి అయితే చేరుకోవాలి కాబట్టి ఇక్కడ చూడండి ఎంత పెద్ద గేటో కదా ఇది. ఇక్కడ ఈ గేట్ నుండి ఇంకా ఇలా వెళ్తూ ఉన్నాం. ఇక్కడ నుండి అయితే వెహికల్స్ ఇంకా స్టార్ట్ అవుతున్నాయి. ఇవన్నీ చాలా రష్గా అయితే ఉందండి. ఇంకా అన్నీ ఇంకా ఎంత లైనో ఉంది చూడండి. ఇంకా ద్వారకాధీశ్ మందిరం అయితే ఇక్కడ నుండి కనిపిస్తుంది చూడండి. గుడి గోపురం ఇంకా ఎంత దూరాన్ని చూసినా ఏం లేదన్నా 2-3 కిలోమీటర్ల దూరం చూసినా సరే ఇంకా చక్కగా కనిపిస్తుంది గోపురం అంతాను. ఇంకా ఇక్కడ ఈ గోమతి నది ఇక్కడ ఈ ప్రాంతం అంతా చూసారా, ఇంకా మొత్తం వ్యూ ఎంత ఎలా కనిపిస్తుందో. ఫెస్టివల్ టైం అందులోనూ ఇక్కడ న్యూ ఇయర్ అండి, ఇంకా కొత్త సంవత్సరం కాబట్టి వీళ్ళు ఈ పండగ వాతావరణానికి కంపల్సరీ ద్వారకా అయితే వస్తూ ఉంటారండి ఎంత దూరం అయినా సరే. ఇంకా చిన్న వీడియో క్లిప్ ఇలా యాడ్ చేస్తాను చూడండి. పండగ వాతావరణం అందులోనూ ఇక్కడ జనాభా అయితే ఎంత రష్గా అయితే ఉందో. ఇంకా టెంపుల్ అయితే మాత్రం ఎంత దూరం నుంచి చూసినా బాగా కనిపిస్తుందండి. ఇంక దగ్గరికి అయితే వచ్చేసాం. లైన్ కూడా చాలా ఎక్కువగా ఉంది ఈ చివరి వరకు. ఇక్కడ బట్టలు అయితే ఇలా ఈ సైడ్ అయితే రోడ్డు సైడ్కి అయితే ఇలా ఉంది చూడండి. చిన్న చిన్నవి కృష్ణుడికి వేసుకునేటానికి వస్త్రాలు అయితే అండి ఎంత చక్కగా స్టిచ్చింగ్ అయితే చేశారు కదా ఇలా అండి. ఇంకా ఇటువైపు అటువైపు ఇంకా అమ్ముకునే వాళ్ళు అయితే చాలా జనం అయితే ఉంటే ఉంటారు. ఇలా ఇక్కడ ఎండలు కూడా ఎక్కువగా ఉందండి. కానీ నేనైతే అలా లైన్ ముందుగా వచ్చి ఇంకా షాప్లో అయితే ఇలా కనిపిస్తున్నాయి కృష్ణుడి విగ్రహాలు అయితే ఇలా అండి. చిన్న చిన్న బొమ్మలు అయితే చాలా బాగున్నాయి, అన్నీ ఒకదానికి మించిన ఒకటైతే. లైన్ చూసారా ఎంత చివరిగా ఉందో ఈ చివరి నుండి ఆ చివరి వరకు. ఇంకా బట్టలు అయితే ఇలా కనిపిస్తున్నాయి, కచ్చికల బట్టలు, ఇంకా అయితే గుజరాతీ వాళ్ళు వేసుకునేవి, ఇంకా ఐటమ్స్ అయితే చాలా రకాలైతే ఉన్నాయి. చిన్న కృష్ణుడు అయితే చూడండి అన్ని చిన్నవి పెద్దవి ఇంకా అనేకమైతే ఉన్నాయి, అన్ని మంచి మంచి రంగులతో. ఇంకా ఇక్కడ బాలకృష్ణుడు అయితే చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయో. ఈ పెద్ద బొమ్మ అయితే అడిగానండి, 1000 రూపాయలు పైగా అయితే ఉందనుకోని పక్కన పెట్టేశాను. ఇంకా అన్ని రేట్లే అండి. ఇంకా టైం అయిపోతుంది కదా, లైన్లోకి అయితే వచ్చేసాను 1వ నెంబర్ గేట్ దగ్గరికి అయితే. ఇక్కడ గుడి గోపురం పైన ఇంకా జెండా అయితే మారుస్తున్నారు. రోజులో 4-5 సార్లు అయినా కంపల్సరీ మారుస్తూ ఉంటారు. ఇంకా చెమటలు అయితే ఊరిపోతుందండి, ఎండ అయితే అమంతం చాలా ఎక్కువగా ఉంది.
కాస్త దగ్గరగా చూసినట్లయితే
గుడి గోపురం పైన ఇద్దరు వ్యక్తులు జెండా అయితే ఎగురవేసినట్టయితే కనిపిస్తుంది. చాలా అదృష్టంగా అయితే భావిస్తున్నాను. నేను ఇంతకు ముందు కూడా వచ్చాను, ఇది రెండోసారి మా కుటుంబ సభ్యులతో రావడము. ఇంకా అలాగే జనాభా చూస్తావా చాలా రష్గా ఉంది, పెద్ద లైన్. ఒకటో గేటు నెంబర్ అయితే ఉన్నామండి. ఇంకా ఇలా 2-3 గేట్లు ఇవన్నీ దాటుకుని వెళ్ళేటప్పటికి 2 గంటల సమయం అయితే పట్టేసింది. చివరిగా గుడి ప్రాంగణంలోకి అయితే వచ్చేసాం. మోక్ష మార్గం గుండా ఇంకొక 10-15 నిమిషాలు లోపలికి వెళ్ళేటప్పటికి కొన్ని వేల సంవత్సరాల క్రితం శ్రీకృష్ణుడు నిర్మించిన అందమైన ద్వారకా నగరం ఒక వైభవంగా అయితే ఉండేదండి అప్పట్లో. అది కొంతకాలానికి సముద్ర కాలకల్పనానికి కలిసిపోయింది. ఆ తర్వాత కృష్ణుడు మనవడైన వజ్రనాభుడు గోమతి నది తీరాన ఈ ద్వారకా గుడిని అయితే నిర్మించడం జరిగింది. ఇంకా లోపలికైతే వచ్చేసాం. 2 నిమిషాలు టైం ఇచ్చారండి చూడడానికి అయితే. ఒకసారి చూసేయండి దేశనగరం రాజుని అయితే మాత్రం అదేనండి ద్వారకాదేవి శ్రీకృష్ణుడు అయితే. ఇంకా నేనైతే మనసారంగా దేవుణ్ణి ఇంకా దర్శనం చేసుకుని బయటకైతే వచ్చేసాను. బయటకు వచ్చినప్పటికి ఇంకా గుడి ప్రాంగణం అంతా భక్తులతో నిండిపోయిందండి జనాభా. ఇంకా అందరూ రాధే రాధే జయ ద్వారకాదేవి శ్రీకృష్ణ అని నినాదాలు చేసుకుంటూ భక్తులు అయితే వస్తూ ఉన్నారు. ఇంకా గుడి నుంచి బయటకైతే వచ్చేసానండి. ఇంక చూడండి చాలా జనం అయితే ఇలా కిటకిటలు ఆడుతూ ఉన్నారు. ఇది స్వీట్ షాప్ అండి. ఇక్కడ నుండి ఈ వీధంతా మొత్తం ఈ లైన్ ఎదురుగా చూస్తే సుధామా సేతు బ్రిడ్జ్ అయితే కనిపిస్తుందండి గోమతి నది తీరాన. ఇక్కడ ఇరువైపులా ఇలా అయితే కనిపిస్తుంది. దీన్ని మన షాప్లో అయితే అన్ని కలకలలాడుతున్నాయి. కృష్ణునికి ఎదురుగా అండి ఇదే లైన్లోనూ సుధామా సేతు హ్యాంగింగ్ బ్రిడ్జ్ అయితే కనిపిస్తుంది గోమతి నది ప్రాంతాన. నాస్తా సెంటర్ అంటే ఇక్కడైతే గుజరాతీ ఫుడ్స్ అయితే దొరుకుతాయి చాయ్ పానీతో సహా. ఇంకా మేమైతే టిఫిన్ అయితే ఏం చేయలేదు. బయటకు వచ్చేసాక చిన్నపిల్లడు ఇంక మజ్జిగ అయితే అమ్ముతున్నాడండి. చాలా చక్కగా చాలా బాగుంటుంది టేస్ట్ కూడాను. అందులోనూ ద్వారకాధీశ్ ఇక్కడ ఆవులన్నా పాలన్నా పెరుగన్నా ఇంకా చాలా మంచిదండి. ఇంకా చాలా బాగుంటుంది కూడా టేస్ట్. కాబట్టి మేము చేరో గ్లాస్ అయితే తాగేసాం మేమైతే. ఇంకా అలాగ దిగి వచ్చేసాక ఇంకా మరి కాస్త అంటే ఎండ అయితే ఉంది కాబట్టి ఇక్కడ నిమ్మరసం అయితే తాగేసాము. ఇంకా చూడండి ఇక్కడ గుడికి ఈ మతం ద్వారాన ఇంకా అరగంట తర్వాత అంటే ఇంక నడుచుకుంటూ ఇంకా పక్కనే వచ్చేసాం. ఇలా చిన్న ఇల్లు అండి రెంట్కి అయితే ఇస్తూ ఉంటారు. చిన్న గదిలో మేము లగేజీలు అయితే పెట్టుకున్నాం. ఎదురుగా బాత్రూమ్ లెటరీ ఉన్నాయి. ఇంకా అలాగే మరొక ఇంట్లో అయితే వంట చేయడం, ఇంకా అక్కడ భోజనం కనుకండి. మేము రావడమే భోజనం అయితే చేసాం, పప్పు అన్నం కూర. ఇంకా ట్రావెల్ వాళ్ళు ఇవన్నీ అయితే మాకు సమకూర్చడం అయితే జరిగింది. ఇంకా రావడం మేము భోజనం చేశాక ఇంకా లగేజీలు పట్టుకుని అయితే మళ్ళీ ఇంకా ట్రావెల్ అయితే అయిపోయాము రుక్మిణీమాత టెంపుల్కి. ద్వారకాధీశ్ గుడి దగ్గర నుండి రుక్మిణీమాత టెంపుల్ వరకు రావడానికి 2-3 కిలోమీటర్ దూరం పడుతుంది. అలాగే ఇక్కడ రుక్మిణీమాత టెంపుల్ నుండి చూసినా ఇంకా ద్వారకాధీశ్ టెంపుల్ చక్కగా కనిపిస్తుంది దూరాన్ని అయినా సరే. ఇంకా ఇది చాలా పురాణ కాదండి, ఇంకా దూర్వాస మహర్షి శాపం వల్ల ఇలాగ ఏర్పడడం అయితే జరిగింది రుక్మిణీమాత టెంపుల్ ఇంత దూరం. మనం ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు ప్రసాదంగా పంతులు అయితే ఫలమో పండు కొబ్బరికాయ ముక్క చిన్నది ఇస్తారు కదా, ఇక్కడైతే అలా కాదండి, తాగడానికి మంచినీరు అయితే ఇవ్వడం జరుగుతుంది. మరి మీకు తెలుసా? కమెంట్ చేసేయండి. ఇంకా రుక్మిణీమాత అమ్మవారు చాలా కలగా కనిపించారండి. ఇంకా దర్శనం కూడా చక్కగా అయిపోయింది. 15-20 నిమిషాల తర్వాత అండి ఇంకా ఏం లేదన్నా 17-18 కిలోమీటర్ల దూరం అయితే సమయం పట్టేస్తుంది రుక్మిణీమాత టెంపుల్ నుంచి నాగేశ్వర టెంపుల్. 12 జ్యోతిర్లింగాల్లో భాగమైన 8వ జ్యోతిర్లింగం నాగేశ్వర జ్యోతిర్లింగం. ఈ గుడికి అయితే వచ్చేసాము. ముఖ్యంగా మన దేశంలో చార్ధామ్ యాత్రలో భాగమైన ఉత్తరాఖండ్లోని కేదార్నాథ్, బద్రీనాథ్, ఇక్కడ సాక్షాత్తు పరమశివుడు అలాగే విష్ణుమూర్తి కొలువై ఉన్నారు. ఇక్కడైతే ఇక్కడ ప్రాంతం అంతా చాలా చల్లగా చలి తీవ్రత అయితే ఎక్కువగా ఉంటుందండి. ఇవన్నీ ముఖ్యంగా వైష్ణవాలయాలు. గుజరాత్లోని ద్వారకాధామ్ రెండవది, మూడవ ధామ్ ఒరిస్సా పూరి జగన్నాథ స్వామి, నాలుగవ ధామ్ రామేశ్వర తమిళనాడు రామనాథ స్వామి గుడి. ఇవన్నీ చాలా ఫేమస్ అండి చార్ధామ్ యాత్రలో భాగం. 12 జ్యోతిర్లింగంలో భాగమైన 8వ భాగం నాగేశ్వర జ్యోతిర్లింగం గుడికి అయితే వచ్చేసాము. రుక్మిణీమాత ఆలయం నుంచి సుమారుగా 11 నుంచి 12 కిలోమీటర్ల దూరం.
20 నిమిషాలు అయితే సమయం పట్టేస్తుందండి రావడానికి. అదే ద్వారకా నుండి వస్తే అరగంట, అంటే 10 నిమిషాలు తేడా, అంటే పెద్ద దూరం ఏం కాదు. శివుని విగ్రహం చూడండి ఎంత ఎత్తులో ఉంది కదా, 25 నుంచి 30 అడుగుల ఎత్తు ఉంటుంది. అలాగే ఎంత దూరం నుంచి చూసినా వచ్చే భక్తులకి చాలా ఆకర్షణీయంగా కనిపిస్తుంది. ఇంకా మళ్ళీ మళ్ళీ చూడాలనిపించేలా చాలా బాగుంది కదా. ఇంకా మరి పక్కనే శివాలయం. హరహర మహాదేవ్ అనుకుంటూ లైన్లో అయితే వెళ్తున్నాం అంతా. 4 రోజులు ప్రయాణం అయినాక మొదటి రోజుకి ఇంకెలా వాడిపోయామండి శుభ్రంగా. మా అక్క నేనైతే ఇలా కానీ చిన్న వీడియో క్లిప్. ఇంకా అలాగే ఇంకా లోపలికి అయితే వచ్చేసాం చూసారా. ఇంకైతే మెయిన్ నాగేశ్వర జ్యోతిర్లింగం ఇక్కడ ఇలా కనిపిస్తుంది. ఇంకా తర్వాత ఇక్కడ చూడండి నందీశ్వర దగ్గర అయితే ఇలా మా అమ్మాయి అయితే ఇంకా చెవిలో ఏదో చెప్పేస్తాం ఇంకా అన్నట్టు తన మనసులో కోరికలు అన్నట్టు ఇంకా అందరూ అయితే ఇంకా చాలా బిజీగా అయితే ఉన్నారు ఇక్కడ. ఇంకా ఎన్నున్నా సరే నందీశ్వరుని చెవిలో చెప్పుకునే కోరికలు ఏవైనా సరే శివుని వద్దకు చేరుతాయి అన్నట్టు చాలా నమ్మకం అంటారు కదా. ఇంకా అలాగే అండి ఇంకా అందరూ కూడా ఇంకా చాలా బిజీగా అయితే ఇలా చూడండి నందీశ్వరుడు బిజీగా ఉన్నారు ఇక్కడ. ఇంకైతే చూడండి చాలా జనం. ఇంకా మెయిన్ గుడి అయితే మాత్రం ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ వీడియో అయితే ఎలా ఉండి ఇంకా చాలా జనం అయితే ఇంకా ఎవరు మా ఫోన్లో అయితే వాళ్ళు వీడియోస్ అయితే షూట్ చేసుకుంటున్నారు. ఇంకా గర్భగుడిలో అయితే ఇలా స్వామివారు కనిపిస్తారు. శివలింగం పైన వెండి తొడగండి ఈ విధంగా అయితే మనకి దర్శనమిస్తారు. ఇంకా అలాగే ఇంకా వెనకాల అమ్మవారు ఇక్కడ చూడండి. ఇంకా ఎక్కువగా బట్టలు అయితే ఉన్నాయి కదా, అంటే వచ్చే భక్తులు కూడా చాలామంది వచ్చి ఇంకా దగ్గరుండి పూజలు అయితే చేస్తుంటారు, అభిషేకాలు పూజలు. ఇంకా ఎక్కువగా నాగ దోషాలు ఇలాంటివండి. అంటే చాలామంది నాగ పూజలు సర్పశాంతి పూజలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. చాలామంది ఎక్కువగా ఇక్కడ సర్పదోష నివారణ కోసం వస్తూ ఉంటారు. ఆ విధంగా వచ్చి పూజలు అయితే చేసుకుంటారు. ముఖ్యంగా మగవారు అయితే మాత్రం వాళ్ళు ఇచ్చే వస్త్రాలతో అవి ధరించుకుని వచ్చి పూజ అయితే చేయవలసి ఉంటుంది గుడి లోపల. ఇంకా అయితే ఇక్కడ చూడండి నాగప్రతిమలు చిన్న చిన్నవి వెండివి లోహం ఇలాంటివి తయారు చేసి ఉంటాయి కదా, వాటితో మనం దానం కూడా ఇవ్వచ్చు అలాంటివి కొనుక్కొని. ఇక్కడ శివునికి ఎదురుగా భారీ త్రిశూలం అయితే కనిపిస్తుంది. కిందన అమ్మవారి విగ్రహం. ఇలా ఈ ప్రాంతంలో ఒకప్పుడు నాగాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. ఇంకా చాలా ఇబ్బందులు అయితే పెట్టేవాడండి. భక్తులు ప్రార్థనలు విన్నపించిన పార్వతి అమ్మవారు శివుడిని అయితే ఇలా కోరింది, ఇంకా ఈ రాక్షసుని ఎలాగైనా వధించాలి అన్నట్టు త్రిశూలంతో ఇంకా వధించారని ఇంకా స్థల పురాణం అయితే చెప్తున్నారు. ఇంకా ఈ గుడి చరిత్ర చెప్పుకుంటూ పోతే ఇంకా చాలానే ఉందండి. ఇంకా నేనైతే కాస్త తెలిసిందైతే చెప్పగలిగాను. ఇంకా వీడియోలో చూస్తున్నారు కదా, ఇంకా టైం అయితే అయిపోతుందండి, 6:30 దాటేసింది. ఇంకా చీకటి అయితే అయిపోవస్తుంది కాబట్టి ఇంకా ఇక్కడ నుంచి నాగేశ్వర జ్యోతుల నుంచి ఇంకా మేమైతే బయట ద్వారకా వెళ్ళాల్సి ఉంటుంది కాబట్టి చాలా టైం అయితే తీసుకుంటుంది, మినిమం 1 అవర్ అయితే.
నైట్ అయిపోవడం, ఇంకా అందులో నా ఫోన్ కూడా ఇంకా బ్యాటరీ లో అయిపోయింది. ఇంకా నేనైతే పెద్దగా వీడియోస్ అయితే ఏం తీయలేదండి, వేరే ఫోన్తో తీసున్న అంత క్లారిటీ రాలేదు. ఇంకా అలాగే ఇక్కడ నేను కొన్ని ఫొటోస్ అయితే క్లిప్స్ అలాగే యాడ్ చేస్తున్నాను, చూసేయండి. మా ఫ్యామిలీ మెంబర్తో ఇంకా తీసుకున్న ఫొటోస్. ఇంకా చివరిలో చూసారు కదా, ఇంకా మా మొహాలు అయితే ఏలబడిపోయి బాగా నీరసించుకున్నట్టు. ఇంకొక రోజులో ఇంకా ఎలా అయిపోయింది. ఇంకా నెక్స్ట్ మరుసటి రోజు అయితే ఇంకా ఎలా ఉంటాయి ఇంకా నెక్స్ట్ మళ్ళీ చూసేద్దామండి. ఫుల్ వీడియో అయితే నేను పెట్టాలనుకున్నాను కానీ లాంగ్ అయిపోద్ది అన్నట్టు పార్ట్ 2లో ఇంకా నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను, చూసేయండి ఫుల్గా. ఇంకా మరి ఈ వీడియోలో మీరు ఏ సన్నివేశం నచ్చిందో మీ కామెంట్ ద్వారా తెలియజేయాలని ఆశిస్తూ ఇంకా సెలవు తీసుకుంటున్నా. మరి ఇలా అండి చార్ధామ్ యాత్రలో భాగంగా దీపావళి సెలవుల్లో మా కుటుంబ సభ్యులతో ఇలా అండి 4 రోజుల పాటు ఈ యాత్ర అయితే ఇలా కొనసాగింది. ఇంకా అందులో నెక్స్ట్ పార్ట్ 2లో చూసేయగలరు. నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయగలరు నా ఛానల్ని ప్లీజ్ అండి. అందరికీ మరొకసారి కొత్త వారు అయితే మాత్రం ప్లీజ్ కామెంట్ చేయగలరని ఆశిస్తూ చిన్న లైక్ అయితే చేసేయండి. ఇంకా ఇలా అండి అందరికీ మరొకసారి జై ద్వారకాధీశ్, జై హర హర మహాదేవ్.